ఈరోజు సిగ్గు లేకుండా ఎమ్మెల్యే మాట్లాడతాడు, డిగ్రీ కాలేజు గవర్నమెంట్ నుంచి కట్టిస్తా అని చెప్పి ఉర్దూ డిగ్రీ కాలేజ్ కట్టియలేదు. ఒక్కని కాక ఒకటి ఉర్దూ లైబ్రరీ ఉన్నది మాకు, ఎక్బాల్ ఉర్దూ లైబ్రరీ అని చెప్పి, ఆ లైబ్రరీ కూడా తీసేసి సచివాలయం పెట్టుకున్నాడు దాంట్లో ప్రొద్దుటూరులో. మళ్ళీ ముస్లిం ఓట్లు, ముస్లిం నాకు దగ్గర వాళ్ళు, ముస్లింలు నాకు కావాల్సిన వాళ్ళు అంటాడు. ఇవన్నీ చేసినావా నువ్వు? ఉండే లైబ్రరీ తీసేసినావు, పిల్లలు కట్టిన రెండు బిల్డింగ్లు, రెండు కోట్ల రూపాయలు కట్టిన బిల్డింగులు నువ్వు సచివాలయాలు పెట్టుకున్నావు. స్టేట్ గవర్నమెంట్ నుంచి నువ్వు డిగ్రీ కాలేజ్ కట్టిస్తాను నేను కట్టిలే. మళ్ళీ ఈరోజు ముస్లిం ఓట్ల కోసము ముస్లిం కన్నీళ్ళు కారుస్తా నాకు ఓట్లేండి నాకు ఓట్లేని తిరుగుతున్నావు. ఎట్లా వేస్తారు నీకు? ఎందుకు వేయాలా ఓట్లు? పోయినసారి నువ్వు పంతొమ్మిదిలో చెప్పిన పథకాలను నువ్వు అమలు పరిచినావా? నలభై ఐదు సంవత్సరాలకు పింఛన్ ఇస్తా అని చెప్పినావు, ఇచ్చినావా? ఇస్లామిక్ బ్యాంక్ పెడతానని ఐదు ఐదు లక్షల రూపాయలు రుణాలు ఇస్తా అని చెప్పి ఇచ్చినావా? ముస్లింలకు సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను దుర్వినియోగం చేసినావు, మేము సాక్ష్యాలతో చూపిస్తాము. నువ్వు ఇన్ని ఇన్ని అన్యాయమైన పనులు చేసి ఈరోజు మళ్ళీ నువ్వు ఓట్లేయమని చెప్పి ఏ ముఖం పెట్టుకొని వస్తావు? నేను దర్గాలకు మసీదులకు నా సొంత నిధులు ఇచ్చినా అని చెప్తాను. ఏ దర్గాకు ఏ మసీదుకి ఇచ్చినావు? కోటి రూపాయలు మెయిన్ బజార్లో ఉండే దర్గాకి ఇస్తానని చెప్పి నలభై ఏడు లక్షలు ఇచ్చి ఇంకా యాభై మూడు లక్షలు ఇవ్వకుండా నిలబెట్టావు. మళ్ళీ ఎలక్షన్కు నాకే వేయండి ఓట్లు, ఈ మార్కెట్ వాళ్ళు కానీ ఈ మెయిన్ బజార్ వాళ్ళు కానీ అందరు నాకే ఓట్లు వేయండి అంటావు. ఎందుకు వేస్తారు ఓట్లు? మార్కెట్ వాళ్ళు రోడ్డు మీద పడినారు, నాలుగు వేల ఐదు వందల కుటుంబాలు రోడ్డు మీద పడినాయి. ప్రతి ఒక్కరు గమనించాల్సిన అవసరం ఉంది. ముస్లింల ద్రోహి రాచమల్లు ప్రసాద్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ముస్లింల ఓట్లతో గుంపగత్తగా గుత్తగా ఓట్లు వేసుకొని వాళ్ళు ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలై అన్యాయం చేసినారు. అందరూ గమనించి వాళ్ళకు గుణపాఠం చెప్పాలని చెప్పి సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.